Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి ఓట్స్తో చేసినటువంటిది. తమ్నైల్ చూసే ఉంటారు కదా, మన దగ్గర ఒక 4 tamota లు, ఒక కప్పు oats ఉంటే ఇలాగ మనం ఓట్స్తో మనం టిఫిన్ ఈజీగా టిఫిన్కైనా లంచ్కైనా డిన్నర్కైనా ఏ రకంగా అయినా ఉపయోగపడుతుంది. అలాగే మంచి ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి ఓట్స్తో చేస్తాను ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోని తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను ఇందులోకి ఏం వేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఈ ఓట్స్తో oats tomato masala వేసి ఎలాగ చేశానో ఇప్పుడు చూపించబోతున్నా చూడండి. నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నా. ఆ 2 స్పూన్స్ ఆయిల్లోకి కాజు అలాగే పల్లీలు రెండు వేయించుకుంటున్నాను. రెండు దూరగా వేయించుకోవాలి. మనకి ఇక్కడ ప్రోటీన్ కంటెంట్ కోసం ప్రోటీన్ ఎక్కువగా కావాలి కాబట్టి బాడీకి ఖచ్చితంగా మన బాడీ గ్రోత్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకు ప్రోటీన్స్ ఉండాలి. అందుకోసమే నేను రెండింటిని వేసుకుంటున్నా. పిల్లలకైతే ఇలాగ రెండు వేసి పెట్టండి, అప్పుడే మనకి హెల్తీగా గ్రో అవుతారు పిల్లలు కూడా. ఒకవేళ మన దగ్గర కాజు లేవనుకుంటే స్కిప్ చేసేసుకోండి, కొద్దిగా పల్లీలే ఎక్కువగా వేసుకోండి. ఇందులో ఒక పోపు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకున్నా చూడండి. ఇంగు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు మూడింటిని వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, tamota లు 4 కట్ చేసుకున్న అవి కానీ ఒక మీడియం సైజు ఉన్నటువంటి tamota లు తీసుకున్నా. మీరు పెద్దవైతే ఒక 3 అయినా చాలు. అయితే పండుగ ఉండేటువంటి tamota లు తీసుకొని ఇలాగా మెత్తగా మనం ఉడికించుకోవాలి. టమోటా వేస్తే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది ఓట్స్లోకి. ఇప్పుడు ఒక కప్పు oats తీసుకున్నా, కరెక్ట్గా ఒకే కప్పు తీసుకున్నానండి, కొద్దిగా తక్కువ ఉన్నాయని వేసుకుంటానా. వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా ఒక్క 2-3 నిమిషాలు మనకి టమోటా అలాగే మనము వేసేటువంటి పోపు మొత్తం అంతా ఓట్స్కి బాగా మిక్స్ అయ్యేలాగా అంతా కలుపుకోవాలి. చూడండి, ఒక కప్పు ఓట్స్తో మనము దాదాపుగా నలుగురికి రెడీ అయిపోతుంది టిఫిన్. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ తీసుకుంటాను నేను, ఎందుకంటే మనకి బాగా మెత్తగా ఉండాలి. అలాగే బ్రేక్ఫాస్ట్కి మనకి ఇక్కడ ఇది oats లూజ్గా ఉండాలి, కొద్దిగా లూజ్గా ఉంటేనే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే కంపల్సరీగా ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను.
ఇంకా నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి పసుపు వేసేసుకొని ఇక్కడ జీలకర్ర ధనియాల పొడి రెండింటిని కలిపి మిక్సీ పట్టుకునేటువంటి పొడి వేసుకున్న ఒక స్పూను. కొద్దిగా మాత్రమే కారం వేసుకున్నా, ఎందుకంటే నేను ఒకటి ఎండుమిర్చి వేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి నాకైతే కారం సెట్ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. సో ఇలాగ మధ్య మధ్యలో మనం కలుపుతూ మూత పెట్టుకొని మనం ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా చూడండి. ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఎంతకైనా ఉప్పు మాత్రం తక్కువగానే వేసుకునేకే ప్రయత్నం చేయండి. అప్పుడే మనకి మనం చేసేటువంటి ఫుడ్కి మనం తినేటువంటి చూడండి ఇక్కడ తీసుకునేటువంటిది మంచి ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి కంపల్సరిగా సాల్ట్ అయితే తక్కువగానే వేసుకోండి. ఇక్కడ మనం టమోటా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పుల్ల పుల్లగా టేస్ట్ బాగా ఉంటుంది. మనకి ఉప్పు తక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. చూడండి ఇలాగ మనకి దగ్గర పడింది. ఇంకా మీకు మెత్తగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని మనం మెత్తగా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకునేటువంటి మిరియాలు ఇలాగే వేసుకుంటే మిరియాలు మనం మధ్యలో పంటికి తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇక్కడ నేను కొత్తిమీర కరివేపాకు అండి, ఇది మాత్రం నేను మిస్ కాను, కంపల్సరీగా కొత్తిమీర కరివేపాకు మాత్రం కంపల్సరీగా వేసుకుంటాను. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి మనం ముందుగా వేయించుకునేటువంటి పల్లీలు కాజులు వేసుకోవడమే. వేసుకొని చివరిగా ఇంకా మీకు నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్టు, చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చేసేటువంటి ఓట్స్లో అలాగే అందులోకి వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏ ఒక్కటి మనం తీసి పడేయకుండా ప్రతి ఒక్కటి తినండి. కంపల్సరీగా మనకి ఈజీగా ఫుడ్ అనేటువంటిది డైజెస్ట్ అవుతుంది. కాబట్టి ఇందులో ఏ ఒక్కటి మీరు కావాలనుకుంటే జస్ట్ పచ్చిమిర్చి మాత్రమే పక్కన పెట్టేసి మిగిలినవన్నీ తినండి. అప్పుడే మనకు మనం తినేదానికి హెల్త్ కూడా చాలా మంచిది. కంపల్సరీగా అలాగే ట్రై చేయండి. ఇదే కాదు ఏ ఫుడ్ అయినా కూడా ఇందులో వేసేటువంటి ప్రతిదీ మనం పడేయకుండా అన్నీ తినేలాగే ట్రై చేయండి. చివరిగా ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నా. నేను నెయ్యి ఎక్కడ వేయలేదు కాబట్టి ఇక్కడ నెయ్యి వేస్తున్నా. నెయ్యి కంపల్సరీగా వేసుకోండి, ఉంటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.